ఆర్య వాళ్ళందరూ కలిసి ఇంటి ఓనర్ మహారాజులాగా ఫీల్ అయిపోయి భూపతి రాజులాగా వేషం వేసుకుని అలాగే ఉండి రాకేష్ గురించి చెప్తూ ఉంటాడు. నాకు వాడు చేసిన నేరాలు అన్నీ తెలుసు అని పోలీసులు అందరూ ఉండగానే అందరి ముందు చెప్పు. ఇక వాడు చాలా చాలా నేరాలు చేస్తాడు, అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తూ అలాగే పెద్ద పెద్ద కంపెనీలలో వాటికి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాటిని బయటికి లీక్ చేస్తారుగా చాలా విధాలుగా ఇంకా ఎన్నెన్నో చేస్తూ ఉంటాడు అని అన్ని ప్లాన్లన్నీ చెప్తూ ఉంటాడు ఇంటి ఓనర్ రాకేష్ గురించి. అవన్నీ తెలుసుకున్న పోలీసులు అలర్ట్ అయిపోతారు అరెస్ట్ చేయడానికి. రాకేష్ మనిషి పోలీస్ ఆఫీసర్ పక్కకి వెళ్ళి ఫోన్ చేస్తారు. మీ గురించి మొత్తం అంతా చెప్పేశాడు సార్ అని ఏంటో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి సిటీలో ఉన్న పోలీసులు అందరూ తిరుగుతున్నారు అని చెప్తాడు. ఇక అప్పుడే రాకేష్ చాలా సీరియస్గా ఉంటాడు. ఆర్య ఇటు పక్క నుంచి అలాగే రాకేష్ అటు పక్క నుంచి ఇద్దరు వచ్చేస్తారు. ఇక కార్లలో నుంచి దిగి ఇక అక్కడికి వచ్చేసి లాయర్ పోలీసులతో ఇంకా సీరియస్గా వాళ్ళిద్దరిని చూపిస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.
ఇంతకుముందు.